కొండాపురం పిహెచ్సిలో వైద్యులు అడుగడుగునా నిర్లక్ష్య సమాధానం. శ్రీను అనే వెటర్నరీ ఉద్యోగిని కుక్క కరిచి వైద్యశాలకు వెళ్లగా అక్కడ సిబ్బంది ఎవరూ అందుబాటులో లేకపోవడంతో డాక్టర్ కి ఫోన్ చేయగా మీకు నా నెంబర్ ఎవరిచ్చారని మండిపడ్డారు. కుక్క కరిచింది, ఇంజెక్షన్ కోసం వచ్చారని చెప్పడంతో రాత్రి తొమ్మిది గంటల వరకు వేచి చూడండి, లేదంటే మీకు అంత అర్జెంట్ అయితే కావాలి వైద్యశాలకు వెళ్ళండి అని సమాధానం చెప్పడంతో వెనుదిరిగిన వైనం. ఇప్పటికైనా ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని ఆవేదన వ్యక్తం చేశారు.
నువ్వు ఫోన్ చేస్తే మీ డాక్టర్ గారు ఏం చెప్పారు? నువ్వు వచ్చి ఎంతసేపు అయింది? నువ్వు వచ్చి ఎంతసేపు అయింది?
నేను వచ్చి అర్ధగంట అయింది.
ఎవరు లేరు, స్టాఫ్ ఎవరు లేరు, ఖాళీగా ఉండరు.
సరే.
హాస్పిటల్ ఖాళీగా. నువ్వు వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసావా స్టాఫ్కి? ఓకే. నువ్వు ఫోన్ చేస్తే మీ డాక్టర్ గారు ఏం చెప్పారు? నువ్వు వచ్చి ఎంతసేపు అయింది? నువ్వు వచ్చి ఎంతసేపు అయింది?
నేను వచ్చి అర్ధగంట అయింది.
ఎవరు లేరు, స్టాఫ్ ఎవరు లేరు, ఖాళీగా ఉండరు.
సరే.
హాస్పిటల్ ఖాళీగా. నువ్వు వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసావా స్టాఫ్కి? ఓకే.
ఫోన్ చేస్తే కావలి పోయేసి చేయించుకోండి అని చెప్పినారు. ఈ విధంగా నిర్లక్ష్యంగా ఉంది సార్ పరిస్థితి సార్. దీనికి తగ్గ న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాను సార్. నేను పిహెచ్సి గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చినాను, అర్ధగంట అయిపోయింది, సిబ్బంది ఎవరు లేరు. తలుపులు అయితే తీసిందో ఒక్క సిబ్బంది కూడా లేరు. ఫోన్ చేస్తే మీరు కావలికి పోయేసి దీనికి తగ్గ న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాను సార్. నేను పిహెచ్సి గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చినాను, అర్ధగంట అయిపోయింది, సిబ్బంది ఎవరు లేరు. తలుపులు అయితే తీసిందో ఒక్క సిబ్బంది కూడా లేరు. ఫోన్ చేస్తే మీరు కావలికి పోయేసి.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.